అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. విశాఖపట్నం చాలామంది ఇప్పుడు ట్రావెల్కి అలవాటు పడిన వాళ్ళందరూ విశాఖపట్నం ఖచ్చితంగా వెళ్తూ ఉన్నారు. ఒకప్పుడు మేము పెరిగిన విశాఖపట్నం, మేము ఇంజనీరింగ్ చదువుకున్నప్పుడు కానీ లేదా వేరే ప్రదేశాలకు వెళ్ళి నార్త్లో జాబ్లు అవి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మేమందరం ఒక మాట చెప్పేవాళ్ళం, మీరు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా vizag ఖచ్చితంగా ఒక్కసారైనా వెళ్ళండి, ఎందుకంటే అంతటి అందమైన ప్రదేశం ఇంకోటి ఉండదు. అలాగే అక్కడున్న బీచ్లు కానీ ఇవన్నీ మీరు తప్పకుండా చూడాలి. అలాగే మీరు తప్పకుండా చూడాల్సిన ఇంకొక ప్రదేశం ఋషికొండ. అంత అందమైన ప్రదేశం మీకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం, అది విశాఖపట్నంలో ఉండడం నిజంగా మా అదృష్టం అని చాలా గర్వంగా చెప్పుకునే వాళ్ళం ఒకప్పుడు. అలాగే అందరు కూడా మిగతా రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు గట్రా, అవును మేము కూడా చాలా విన్నాం vizag గురించి, ఖచ్చితంగా అప్పట్లో ఇన్ని యూట్యూబ్లు ఇవన్నీ ఉండేవి కాదు, సో ఎలాగైనా విశాఖపట్నం ఒకసారైనా వెళ్ళాలి అని అంటుండేవాళ్ళం. అలాగే మేము విశాఖపట్నంలో అక్కడ బైకుల మీద వాటి మీద తిరిగినా అదొక సాటిస్ఫాక్షన్ ఉండేది. నిజంగా ఇంత అందమైన ప్రదేశం మంది, ఆంధ్ర యూనివర్సిటీ చుట్టుపక్కల తిరిగినా లేదా బీచ్ రోడ్లు, సిరిపురం జంక్షన్లు అవన్నీ తిరిగినా అదొక సంతృప్తి, అదొక సాటిస్ఫాక్షన్ ఉండేది. ఇలా హ్యాపీగా తిరుగుతున్న టైంలో 2019లో వైఎస్ జగన్ గారికి అధికారం వచ్చిన తర్వాత ఎవరు ఊహించలేదు ఆయనకి విశాఖపట్నం మీద అంత ప్రేమ ఉంటుందని. అయితే ఆయన ప్రేమ విశాఖపట్నం, విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న భూముల మీద, లేదా విశాఖపట్నం మీద, లేదా చంద్రబాబు గారు అమరావతి అన్నారు కాబట్టి ఇంకొక ప్లేస్ని ఎంచుకోవాలి కాబట్టి ఈ ప్లేస్ మీద అన్న విషయం తెలుసుకోవడానికి విశాఖ ప్రజలకు పెద్దగా టైం పట్టలేదు. అందుకే మీరు చూస్తే మిగతా ప్లేసుల్లో ఆయనకి అరాకొరా సీట్లైనా వచ్చాయి, కానీ విశాఖపట్నంలో సీటు కాదు కదా, సరిగా ఓటు కూడా రాలేదు. ఇది విశాఖ ప్రజలకి ఆయన మీద ఉన్న ఉద్దేశం. అంటే విశాఖని ఒక రేంజ్లో మార్చారు, అంటే ఒక రేంజ్లో నాశనం చేశారు సింపుల్గా చెప్పాలంటే. అసలు ఆ ఋషికొండ ప్యాలెస్, అక్కడున్న హరిత రిసార్ట్ తీసి ప్యాలెస్ కట్టినప్పుడే విశాఖ ప్రజలకి అర్థమైపోయింది ఇక్కడ ఏం జరుగుతుంది. ఎందుకంటే ఋషికొండని ఎవరు టచ్ చేయాలనుకోరు, ఎందుకంటే సెంటిమెంట్ పరంగానే అయి ఉండొచ్చు, లేదా అయ్యో దీని వలన పర్యావరణానికి వచ్చే నష్టం అని ఉద్దేశంతో. ఎందుకంటే విశాఖపట్నం వాసులు పర్యావరణం అంటే విపరీతమైన ప్రేమ ఉన్న మనుషులు. వాళ్ళు ఎప్పుడు చెట్లు కొట్టేయడం గురించి వాటి గురించి ఆలోచనే ఆలోచించరు. ఏవైనా మొక్కలు వాటి వల్ల సమస్య వస్తే అవి తీసి వేరే మొక్కలు పెట్టాలి, అప్పుడున్న తుఫాన్లు వాటి వల్ల లాంటివి తప్పితే ఎప్పుడు పచ్చగా ఉండాలి. అంటే ఎయిర్పోర్ట్ నుంచి మనిషి దిగి ఊర్లోకి వెళ్తున్నా లేదా స్టేషన్లో దిగి వెళ్తున్నా పచ్చదనం కనిపించాలి అనుకునే వ్యక్తిత్వం ఉన్న ప్రజలు విశాఖపట్నం ప్రజలు.
అలాంటిది ఇంక మొదలుపెట్టారు. ఏది పది కొట్టారు, ఋషికొండను కొట్టారు, ఆడ ప్యాలెస్ కట్టారు, అక్కడ ఆ బాత్రూమ్లు 60 లక్షలు 70 లక్షలు పెట్టి బాత్రూమ్లు కట్టారు. ఇది ఎవరు అడగలేదు. విశాఖపట్నం ప్రజలు అక్కడ ప్యాలెస్లో ఒక మహారాజు గారు ఉంటారని, ఆ రాజుగారి కోసం రోజు సలాములు గులాములు చేయాలని విశాఖపట్నం ప్రజలు ఇప్పుడు అనుకోలే. అయితే ఈ సొల్లంతా నేను ఇప్పుడు ఎందుకు చెప్తానంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ అయి ఉండొచ్చు, రేపు ఇంకోరు అయి ఉండొచ్చు, రేపు ఇంకోరు కూడా వస్తారు రాబోయే రోజుల్లో. విశాఖపట్నం ప్రజల కోసమే నేను ఈ వీడియో చేస్తుంది. ఎందుకంటే అక్కడే పెరిగిన వ్యక్తిగా మనల్ని ఎవ్వడు కాపాడలేడు, మనల్ని మనమే కాపాడుకోవాలి. అంటే విశాఖపట్నం పచ్చగా శుభ్రంగా ఉండాలి అంటే ఎవరు రాజకీయ నాయకులు విశాఖపట్నాన్ని చుట్టుపక్కలని తినేయకుండా ఉంటున్నారు అన్న విషయం మనం 5 ఏళ్లలో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. అలాగే ఎవరు గతంలో తినేయాలనుకున్నారు, ఇలాంటి వాళ్ళకి భవిష్యత్తులో మనం అవకాశం అన్న ఆలోచన కూడా మనకు రాకూడదు. అప్పుడు మాత్రమే విశాఖపట్నం మనం కాపాడుకోగలం. ఇదే ఆలోచన ఏ ఏ ప్రదేశాల్లో ఎక్కడెక్కడైతే ఆ ప్రదేశాలని నాశనం చేశారో ఆ రాజకీయ నాయకులు 2019 నుంచి 2024 వరకు, వాళ్ళ వైపు మనం మళ్ళీ జీవితంలో ఎప్పుడు కన్నెత్తి కూడా చూడకూడదు. ఈ ఆలోచన మనలో వచ్చినప్పుడు మనకి ఎలాంటి నష్టం ఉండదు. అలాగే ఇప్పుడు 2024 నుంచి 29 వరకు కూడా ఉన్న రాజకీయ నాయకులు మన మన ప్రదేశాలని ఎలా ఉంచుతున్నారు, విశాఖపట్నం జోలికి ఎలా వచ్చారు, లేదా విశాఖపట్నం చుట్టుపక్కల భూములు తినేసి ఇక్కడ ఏమైనా స్థాపించి ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా అన్న విషయం మనకు ఖచ్చితంగా తెలిసి తీరాలి. స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్న 35,000 ఎకరాల్లో రాజధాని కట్టాలనుకున్నారు. కానీ స్టీల్ ప్లాంట్ అన్నది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఇది మనందరం తెలుసుకొని మన వాళ్ళని ఇన్ని సంవత్సరాలుగా ఆధారపడి ఉన్న జనాల్ని ఎలా కాపాడుకోవాలని ఆలోచించాలి. కానీ ఆ ప్రదేశాన్ని కొట్టి ఒకడు ప్యాలెస్ కట్టుకుంటాడని కానీ, లేదా దానికి ఏదో ముఖ్యమంత్రి అయ్యి ఆ ప్రదేశానికి ఏదో మంచి చేస్తాడని కానీ దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు అనుకోవద్దు. మనమందా మనల్ని ఎవ్వడు కాపాడలేదు, మనల్ని మనమే కాపాడుకున్నాం 2024 ఎలక్షన్లో. రాబోయే రోజుల్లో కూడా విశాఖపట్నం అనే కాకుండా మిగతా ఏ ఏ ప్లేసుల్లో ఆ ప్లేస్ మీద మనకి ప్రేమ అభిమానం ఉంటే ఆ ప్లేస్ని మనమే కాపాడుకోవాలి. ఇది నా ఉద్దేశం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.